Video lag లేకుండా సింపుల్గా అయిపోయే రెసిపీ. నేను మీ Mounika Joseph. Welcome back to my channel. ఆనపకాయను శుభ్రం చేసి మీకు నచ్చిన సైజులో ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనపకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. ఆనపకాయ ముక్కలు ఫ్రై చేసుకోవడం అంటే ఆనపకాయలో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ కాస్త ఇంకిపోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి. 10 నిమిషాల తర్వాత ఆనపకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతూ వస్తుంది. 10 నిమిషాల తర్వాత వాటర్ కాస్త ఇంకిపోయినట్లు అనిపించకపోతే మరో 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా ఇలా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా రోస్ట్ అయిన తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయండి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల సాల్ట్, 2 స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, ఈ మూడింటిని వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ముందుగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను వేసి బాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఆనపకాయ ముక్కలకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. 2 నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ కర్రీలో టమాటా వాడుతున్నాం కాబట్టి చింతపండును సరైన పాలల్లో తీసుకోవడం మంచిది. అంటే టేస్ట్ కి తగినట్టు చింతపండు రసం ఉందో లేదో సరి చూసుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్ లో ఉంచి కర్రీ బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ లోపు తాలింపు రెడీ చేసుకుందాం. 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. వీటన్నిటిని ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీలో తాలింపు వేయాలి. వేడి వేడి తాలింపు అలా వేస్తుంటే స్మెల్ అనేది భలే వస్తుంది. అంతేనండి, సింపుల్ గా టేస్టీగా ఉండే ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఆనపకాయ కూర తినని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా చేస్తే తప్పకుండా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.